ఎవరు గొప్ప కథ నేర్చుకుందాం. అనగనగా ఒక అడవి. అడవిలో కాకి, నెమలి, కోకిల మూడు చాలా స్నేహంగా కలిసిమెలిసి ఉండేవి. అవి ఒకరోజు ఇలా మాట్లాడుకుంటున్నాయి. కాకి అంటుంది, మీ అందరికంటే నేనే బాగా పాడగలను, నా గొంతుకు చాలా బాగుంటుంది అని అంటుంది. రెండవదిగా నెమలి, నా గొంతుకైతే ఇంకా బాగుంటుంది, నేను పాట పాడుతూ నాట్యం కూడా చేయగలను అని అంటుంది. మూడవదిగా కోకిల, నా గొంతుకు వింటే జనాలే మైమర్చిపోతారు, అంత బాగుంటుంది నా వాయిస్ అని అంటుంది. ఇలా వీళ్ళు ముగ్గురు నేను గొప్ప అంటే నేను గొప్ప అని ముగ్గురు వాదించుకుంటారు. అప్పుడు కాకి ఇలా అంటుంది, సరే మన ముగ్గురు వాదించుకోవడం ఎందుకు, సింహం రాజా దగ్గరికి వెళ్ళి మన ముగ్గురులో ఎవరు బాగా పాడతారో అడుగుదాం పదండి అని అంటుంది. సరే అని ముగ్గురు కలిసి అడవిలో ఉన్న జంతువుల దగ్గర అందరికీ వెళుతారు. అప్పుడు సింహరాజా దగ్గరికి వెళ్ళి, రాజా మా ముగ్గురులో ఎవరు గొంతుకు బాగుంటుందో మీరే తీర్పు చెప్పాలి, మేము ముగ్గురం పాటలు పాడతాము సరేనా అని అడిగితే సింహం రాజా అంటుంది, సరే పాడండి, ఎవరు గొప్ప నేను చెప్తాను అని అంటుంది. సరే అని ఫస్ట్గా కాకి పాడుతుంది. తన గొంతుతో చక్కగా పాట పాడుతూ మైమర్చిపోయేలా పాడేస్తుంది. తన వంతు అయిన తర్వాత నెమలి వంతు వచ్చింది. నెమలి నాట్యం చేస్తూ తన వాయిస్తో పాట పాడుతూ ఉంటుంది. తర్వాతగా మూడో వంతు కోకిలకు వచ్చింది. కోకిల అందమైన స్వరంతో అప్ప అన్నట్టుగా పాడుతుంది. అలా ముగ్గురు పాటల పోటీ అయిపోతుంది. అయిపోయిన తర్వాత సింహం రాజా ఏమీ ఆలోచించకుండా ఒకే మాట, కోకిల చాలా బాగా పాడింది, నీ గొంతుకు అద్భుతం, నీకంటే గొప్ప ఎవరూ కాదు అని అంటుంది. ముగ్గురు స్నేహితుల్లో నెమలి చాలా సంతోషంతో తన ఫ్రెండ్ని పొగుడుతుంటే గొంతులు వేసేసి డ్యాన్స్ వేస్తుంది. కాకి మాత్రం మనసులో చాలా బాధపడుతుంది. అయ్యో నేను బాగా పాడలేదా, నాకంటే కోకిలనే బాగా పాడిందా అని మనసులో బాధపడుతూ కుళ్ళుతూ కుళ్ళిపోతూ ఉంటుంది. నెమలి, నా ఫ్రెండు నాకంటే మంచిగా పాడింది, అంతకంటే నాకు ఇంకా ఏం కావాలి అని కోకిలని మెచ్చుకుంటుంది. ఇందులో గొప్ప ఎవరు అంటే కోకిల గొప్ప అయ్యింది. కానీ ఎవరి గొప్ప వాళ్ళది, ఎవరి స్వరం వాళ్ళది. సరేనా ఫ్రెండ్స్?